అందరికీ నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమిగా ఏర్పడి నూట అరవై నాలుగు స్థానాలు గెలుచుకొని వైసీపీని కేవలం పదకొండు స్థానాలకి పరిమితం చేశారు. అప్పుడు ఆ కేడర్లో విపరీతమైన జోష్ వచ్చింది. బాణాసంచా కాల్చారు, ర్యాలీలు చేశారు, విజయోత్సవాలు చేశారు, చాలా గట్టిగా సంబరాలు చేసుకున్నారు. అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేడర్, ఎందుకంటే ఐదేళ్లలో వాళ్ళు స్ట్రగుల్స్ ఫేస్ చేశారు కాబట్టి, కేసులు ఎదుర్కొన్నారు కాబట్టి, ఇబ్బందులు పడ్డారు కాబట్టి, ఫైట్ చేశారు కాబట్టి, అందులో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పటి నుంచి మరింత ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు కాబట్టి పార్టీతో, సో ఆ విజయాన్ని ఆస్వాదించారు. ఆ ఆస్వాదన పూర్తి స్థాయిలో మర్చిపోకముందే కొన్నాళ్ళు కార్యకర్తలకు పనులు అవ్వలేదని, లేదా వైసీపీ వాళ్ళను పెద్దగా పట్టించుకోవట్లేదని, తప్పులు చేసిన వాళ్ళు ఫ్రీగా తిరుగుతున్నారని కొంత అక్కడక్కడ కార్యకర్తల అసంతృప్తి ఉన్నప్పటికీ కొంత ఇప్పటికీ కూడా అక్కడక్కడ జరుగుతుంది, ఆస్వాదిస్తూనే ఉన్నారు. సరిగ్గా అదే టైంలో ఇప్పుడు పులివెందుల జడ్పీటీసీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికలో తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలిచింది. ఊహించనటువంటి మెజార్టీతో గెలిచారు. ఒక పదిహేను వందలు రెండు వేల లోపు మెజార్టీ వస్తుందని వాళ్ళే అంతర్గతంగా లెక్కలేసుకున్నారు. ఎవరిని అడిగినా అక్కడ ఆ జిల్లాలో నాయకులు, ఆ ఎన్ నేరుగా ఎన్నికల్లో ప్రచారం చేసిన నాయకులు చెప్పిన లెక్క ఇదే, పదిహేను వందల నుంచి రెండు వేలు వస్తుంది, రెండు వేలకు మించి మెజారిటీ రాదు అని. కానీ అటువంటిది ఆరు వేలకు పైగా మెజారిటీ వచ్చిందంటే వాళ్ళు నమ్మలేకపోతున్నారు. ప్రజలు అంత వ్యతిరేకించారు వైసీపీని, జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ ఫ్యామిలీని అంతగా వ్యతిరేకించారా పులివెందుల ప్రజలు? అందుకే అంత వ్యతిరేకంగా ఓట్లు వేశారా? లేదా నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ పోలీసుల్ని ప్రయోగించి అధికారాన్ని వాడుకొని వ్యవస్థలను వాడుకొని గెలిచిన గెలుపా అనే టాక్ కూడా కొంత కొన్ని వర్గాల్లో, తటస్థ వర్గాల్లో, కొన్ని వర్గాల్లో మొదలైంది. సరే, ఓవరాల్గా అసలు ఈ గెలుపు తెలుగుదేశం పార్టీకి ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఈ గెలుపులతో ఇంకా వైసీపీ పూర్తిగా పాతాళానికి వెళ్ళిపోయినట్టేనా? ఇలా రకరకాల ఆలోచనలు ఉంటాయి, చాలామందిలో ఈ ఆలోచనలు రావచ్చు. సో తెలుగుదేశం పార్టీ మీద ఒక పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేయడంలో ఈ గెలుపు కొంత పనిచేస్తుంది. కానీ విర్రవీగితే చూడండి, రెండు వేల ఇరవై ఒకటిలో కుప్పంలో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా ఫైట్ చేశారు. కానీ వైసీపీ వాళ్ళు చేసిన ఆ అడ్డగోలు అధికార దుర్వినియోగం ముందు తెలుగుదేశం పార్టీ నిలవలేకపోయి ఓడిపోయారు. సో అది పట్టుకొని వైసీపీ విపరీతంగా విర్రవీగారు. అది ఆ కుప్పంలో గెలిచిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం నియోజకవర్గ కార్యకర్తలతో మీటింగ్ పెట్టి, మనం కుప్పం గెలిచాము, మన నినాదం ఇక మీదట why not one seventy five అవ్వాలి, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచేయాలి అని ఒక ఎక్కడికో వెళ్ళిపోయి ఒక అహంకారాన్ని, విపరీతమైన అహంకారాన్ని, అధికార మదాన్ని చూపించారనమాట. దాంతో ప్రజలు దించేశారు, చాలా దారుణంగా దెబ్బ కొట్టి దించేశారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో అదే తరహా మదం కనిపిస్తే, ప్రస్తుతానికైతే ఆ మదం లేదు. వాళ్ళేమి పులివెందుల విషయంలో అంతగా ప్రమోట్ చేసుకొని, అంతగా ప్రచారం చేసుకొని అంత వెళ్ళట్లేదు మాసివ్గా. అందులోకి ప్రత్యర్థిని అంత చులకనగా కూడా చూడట్లేదు. ప్రత్యర్థిని విషయంలో యాక్టివ్గా ఉన్నారు, చురుగ్గా ఉన్నారు.
కాబట్టి మరీ హేళనగా మాట్లాడట్లేదు. ఇప్పుడు కుప్పంలో చంద్రబాబు ఓడిపోయిన తర్వాత చంద్రబాబు గారి గురించి పెద్దిరెడ్డి గారు ఎంత చీప్గా మాట్లాడారు. చంద్రబాబు గారు రాజకీయం అయిపోయినట్టే, చంద్రబాబు గారు ఇంక కుప్పం రారు, చంద్రబాబు గారు ఓడిచ్చేస్తాం, కుప్పంలో ఆయన్ని కూడా ఓడిచ్చేస్తాం, ఇంక టీడీపీ మూత వేసేస్తాం అనేటట్టు చాలా చీప్గా మాట్లాడారు. ఇక్కడ ప్రస్తుతానికైతే వీళ్ళు ఎవరు అంత చీప్గా మాట్లాడట్లేదు. మేబీ ఆదినారాయణ రెడ్డి గారు అండ్ కొంతమంది మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం అయిపోయింది అది ఇది అన్నట్టు అంటున్నారు. సో ఇదే ప్రచారం ఇంకా కొనసాగిస్తే, అంటే ఇంకా పది రోజులైనా నెల రోజులైనా ఈ పులివెందుల ఉప ఎన్నికల్లో టీడీపీ గెలిచిన దాన్ని వైసీపీని హేళనగా మాట్లాడితే, చీప్గా మాట్లాడితే అది టీడీపీకే దెబ్బ. వైసీపీ వాళ్ళు ఎలాగైతే ఓవర్ యాక్షన్ చేసి చీప్గా మాట్లాడుతూ టీడీపీ గురించి హేళన చేశారో, చంద్రబాబు గారిని హేళన చేశారో, కుప్పంని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ పులివెందులను దృష్టిలో పెట్టుకొని వీళ్ళు అలాగే చేస్తే మాత్రం దెబ్బతినేస్తుంది, టీడీపీ దెబ్బతినేస్తుంది. టీడీపీకి ఏమీ లాభం ఉండదు. ఈ గెలుపుని ఆ క్యాడర్ ఒక రెండు నెల రోజుల్లో రెండు నెలల్లో యాక్సెప్ట్ చేయొచ్చు కాక, దాన్ని ఆస్వాదించవచ్చు కాక. జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గంలో సొంత మండలంలో భారీ మెజార్టీతో గెలిచామనే కిక్కు కొన్నాళ్ళు ఉంటుంది. కానీ ఈ కిక్కు వచ్చే ఎన్నికల వరకు ఉండదు. రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల వరకు ఎన్నికల వరకు ఈ కిక్కు పనిచేయదు, ఈ కిక్కు ఉండదు. ఇంకొక ఆరు నెలల్లోనే ఒక పెద్ద పరీక్ష ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. ఆల్రెడీ క్యాడర్ అంత యాక్టివ్గా ఏమీ లేరు. నామినేటెడ్ పదవులు ఇవ్వలేదని, ఇచ్చిన వాళ్ళు చాలామంది అనర్హులని, ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండట్లేదని, అవినీతి పెరిగిపోయిందని, గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉందని టీడీపీ కార్యకర్తలు కొంత ఇన్యాక్టివ్ అయ్యారు, డల్గా ఉన్నారు, అంత యాక్టివ్గా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనట్లేదు. సో ఈ టైంలో ఇంకొక ఆరు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. సో దాన్ని ఎంతవరకు లీడ్ చేయగలరు? జేబులో డబ్బులు ఖర్చు. ఒకప్పుడు అంటే ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళు, ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరైనా సర్పంచ్గా పోటీ చేస్తే ఒరే నేను సగం ఇస్తాను, మిగిలిన సగంలో నువ్వు కొంత వేసుకో, ఊర్లో నాయకులు కొంత ఇస్తారని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎమ్మెల్యేలు కార్యకర్తల నుంచి కూడా తిరిగి తీసుకునేటట్టున్నారు తప్ప పెట్టేటట్టు అయితే ఎవరు లేరు. ఈవెన్ సీనియర్లు కూడా అలాగే తయారయ్యారు. అందులో అధికారంలో ఉన్నాం కదా, నువ్వే సంపాదించుకుందువా, నువ్వే పెట్టుకో, నువ్వే ఖర్చు పెట్టుకో అంటున్నారు. సో ఇక్కడి వరకు ఈ సంవత్సరంన్నరలో బెనిఫిట్ రాకపోగా తిరిగి స్థానిక సంస్థల ఎన్నికల్లో తిరిగి ఖర్చు పెట్టడానికి కార్యకర్తలు ఏమంత సిద్ధంగా లేరన్నమాట. కాబట్టి ఇవన్నీ టాస్క్లే. కాబట్టి ఇది గెలిచినంత మాత్రాన వాళ్ళు ఏదో పూర్తిగా గెలిచేసినట్టు వైసీపీ పని అయిపోయినట్టు కాదు. వైసీపీ పని అయితే ప్రస్తుతానికి అయిపోయే దశలో ఉంది. వాళ్ళు దీని నుంచి పాఠం నేర్చుకుంటే, రియలైజ్ అయితే, కాస్త గ్రహిస్తే, ఓటమిని ఒప్పుకుంటే, ప్రజల్లో ఉన్న ఆగ్రహాన్ని గ్రహిస్తే, వాళ్ళ స్ట్రాటజీ మారితే, వాళ్ళ రాజకీయం మారితే మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటే ఈ కిక్కుని ఎక్కువ కాలం కొనసాగించలేరు. సో దీనికి పరిపూర్ణం ఎప్పుడంటే వచ్చే ఏడాది జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో. ఈ పులివెందుల జడ్పీటీసీ స్థానంలో జరిగిన ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపునకు పూర్తిగా పరిపూర్ణం వచ్చేది వచ్చే ఏడాది జరగబోతున్న స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలను బట్టి అనమాట. అప్పుడు మేబీ అరాచకాలు చేస్తారా, అధికార దుర్వినియోగం చేస్తారా, పోలీసులను వాడతారా, మాచర్లలో జరిగినట్టు జరుపుతారా, ఇంకా ఎక్కడ జరిపినట్టు జరుపుతారా అనేది అనవసరం. అప్పుడు ప్రజాస్వామ్యము, రాజ్యాంగము, ఎన్నికల కమిషను వ్యవస్థలు ఉంటాయి, అప్పుడు మనం మాట్లాడదాం వీళ్ళు జరిపే తీరును బట్టి. కానీ కార్యకర్తలు అంత యాక్టివ్గా లేరు అనేది వాస్తవం. వైసీపీ కూడా అంత ఆషామాషిగా తీసిపడేయకూడని పార్టీ అనేది కూడా వాస్తవం. Thank you.